Kangana Ranaut 2024 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేసి ఎంపీగా గెలుపొందిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఇప్పటి వరకు ఒప్పుకున్న సినిమాలు కంప్లీట్ చేసి పూర్తిగా ప్రజాసేవలోనే ఉంటానని ఇటీవల చెప్పిన ఈమె తాజాగా ఓ పాడ్కాస్ట్కు హాజరై సినిమాలపై, రాజకీయాలపై షాకింగ్ కామెంట్స్ చేసింది. ఆమె మాట్లాడుతూ, మా తాత 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారని చెప్పారు. ఆ సక్సెస్తోనే మాకు పదే పదే రాజకీయాల నుంచి పిలుపు వచ్చేదన్నారు. నా ఫస్ట్ మూవీ గ్యాంగ్స్టర్ రిలీజ్ అయిన వెంటనే నాకు టికెట్ ఆఫర్ చేశారని, నాకు కూడా రాజకీయాలంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టే కష్టపడి ఇంత దూరం వచ్చానన్నారు. కానీ రాజకీయాల కంటే సినిమాలే ఈజీ అన్నారు. ఇక్కడ ఒక్క మూవీ చేస్తే అంతా మర్చిపోయి రిలాక్స్ అయిపోవచ్చని, కానీ పాలిటిక్స్ అలా కాదన్నారు. డాక్టర్స్ లాగా ఇబ్బందుల్లో ఉన్న ప్రజలకు ఎప్పటికప్పుడు లీడర్స్ అందుబాటులో ఉండాలన్నారు. నేను కూడా అలాగే ఉండాలి అనుకుంటున్నానన్నారు. నేను సినీ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు హీరోయిన్గా, డైరెక్టర్గా, నిర్మాతగా, రచయిత్రిగా ఉన్నానన్నారు. అలాగే నా రాజకీయ జీవితంలోనూ ఉంటానన్నారు. ప్రజల మధ్యలోకి వెళ్లాలనిపిస్తే ఏమాత్రం ఆలోచించకుండా వారిని కలుస్తాను అంటూ కంగనా రనౌత్ చెప్పుకొచ్చారు.